హలో అండి, ఈరోజైతే మా అమ్మగారు అయితే గార్డెన్లో కొద్దిగా ప్లేస్ ఉందండి. మా అమ్మగారు ఇలా కొంచెం ప్లేస్ కనబడిందంటే చాలు, దాంట్లో అయితే ఏదో ఒక మొక్క అయితే కొని వేసేస్తూ ఉంటారు. మా దగ్గర చామంతి మొక్కలు అయితే వైట్ ఎల్లో ఉన్నాయి కానీ ఈ కలర్ అయితే లేదండి. అందుకని అయితే మా అమ్మగారు అయితే ఈ మొక్కనైతే తీసుకున్నారు. ఈ మొక్క అయితే ముప్పై రూపాయలకి అయితే తీసుకున్నారండి. పర్లేదా రేటు? కామెంట్ చేయండి. ఈ మొక్కను తీసుకుని అయితే ఈ ప్లేస్లో అయితే వేసేసారండి. మాకైతే ఇలా ఇంటి ఎదురుగుండా చిన్న గార్డెన్ అయితే ఉంటుందండి. దాంట్లో అయితే ఇలా వేస్తూ ఉంటారు మొక్కలు. మా అమ్మగారికి మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం అండి. ఎక్కువసేపు ఈ మొక్కల్లోనే గడుపుతూ ఉంటుంది మా అమ్మగారు అయితే. పైన కవర్ని తీసేసి ఆ మట్టితో సహా అయితే పెట్టేసిందండి. ఈ మట్టి కూడా మేము చేలోంచి తెచ్చామండి, తెప్పించుకున్నాం. ఈ మట్టి మొక్కల్లోది చాలా బాగా ఉంటాయండి మొక్క. ఈ మట్టిలో మొక్కలైతే ఇలా అది చాలా గట్టిగా ఉంటుంది కదండి. మొక్కతో ఇచ్చింది గట్టిగా నొక్కేసి అయితే ఇస్తారు. దాన్ని అయితే మా అమ్మగారు అయితే ఇలాగా ఒక ఓసాయంతో అయితే ఇలా గుల్లగా అయితే చేస్తారండి. ఇలా మొత్తం అంతా గుల్లగా కూడా అయిపోతుంది, మట్టి కూడా బాగానే ఉంటుందని ఇలా మొత్తం అంతా కూడా ఓస్తోటైతే మట్టిని అంతా కూడా సదునుగా అయితే చేసేసిందండి. ఇలా సదునుగా చేసేసి పైన మొత్తం అంతా మళ్ళీ మట్టితో కప్పేసి పైన అయితే కొంచెం నీళ్ళు అయితే పోసారండి. మాకు ఇక్కడైతే మాది పల్లెటూరు కాబట్టి కోళ్ళు గట్టా ఎక్కువగా ఉంటాయండి. కోళ్ళు గట్ట మళ్ళీ మొక్కను పీకేస్తాయని పైన అయితే ఒక వాటర్ బాటిల్ వాటర్ టిన్ని కట్ చేసింది ఉంటే ఇలా పెట్టేసిందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.